ఫ్రై పీస్ చేపల పులుసు ఎలా చేద్దామో ఒకసారి చూద్దాం. నేను 50 గ్రామ్స్ చింతపండు తీసుకున్నానండి. 1 కేజీ చేప ముక్కలు కేజీలోకి 50 గ్రామ్స్ సరిపోతుంది కాబట్టి నేను 50 గ్రామ్స్ తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ చేప ముక్కల్లోకి సాల్ట్ 1 స్పూన్ వేసాను. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూన్ కారం, గరం మసాలా, పసుపు, నిమ్మకాయ అన్నీ వేసి కొంచెం ఆయిల్ కూడా వేసుకొని కలిపి ముక్కలు బాగా పట్టేటట్టు ఆ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ పట్టేటట్టు మంచిగా కలుపుకుంటున్నానండి. ఇవి కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయాలి. పక్కన పెట్టేయడం వల్ల ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ అది బాగా ఈ మసాలాలన్నీ బాగా ముక్కలు పట్టేటట్టు కలుపుకుంటున్నానండి. అన్నీ కలుపుకొని కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ముక్కలకు అన్నిటికీ పట్టేటట్టు మంచిగా ఆ ముక్కలన్నిటికీ కలుపుకుంటున్నాను. 1 కేజీ తీసుకున్నానండి చేప ముక్కలు అనేవి. దీంట్లోకి 50 గ్రామ్స్ చింతపండు అనేసి ఒక 400 గ్రామ్స్ వాటర్, హాట్ వాటర్ తీసుకున్నాను. హాట్ వాటర్ అనేది దాంట్లో పోస్తున్నాను, ఎందుకంటే మనకి గుజ్జు బాగా వస్తుంది కాబట్టి అందుకని నేను హాట్ వాటర్ వేసుకున్నాను. దాంట్లోకి కొంచెం ఒక బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఫ్రై చేసుకోవాలి కాబట్టి ముక్కలు మనం చేసేది ఫ్రై పీస్ చేపల పులుసు కాబట్టి ఫ్రై చేసుకోవడానికి నేను ఒక బాండ్లి పెట్టుకున్నాను. దాంట్లో ముక్కలు వేసుకొని రెండు సైడ్లు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటున్నానండి. అవి మంచిగా ఫ్రై చేసుకొని బ్రౌన్ కలర్ వచ్చిన దాకా ఒక ఉంచుకొని రెండు సైడ్లు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అందులో నా ఆయిల్ కొంచెం సపరేట్గా ఇంకొక బాండిల్ తీసుకొని దాంట్లో పెట్టేసుకొని ఆవాలు కొంచెం, మెంతులు కొంచెం, జీలకర్ర వేసుకుంటున్నాను. ఇవి బాగా హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఈ కర్రీలోకి తీసుకొని వాటిని కూడా వేసుకుంటున్నాను. 2 ఉల్లిపాయలు అండి, ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. 2 తీసుకున్నాను ఉల్లిపాయలు. వీటిని కొంచెం ఫ్రై చేసుకొని చింతపండు గుజ్జు అది చూడండి, చింతపండు బాగా నేను హాట్ వాటర్ వేసేయడం బట్టి బాగా మెత్తగా అయిపోయింది. ఆ పులుసు కూడా తీసుకొని పిండుకొని పిప్పు పడకుండా పులుసు తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి. పక్కన పెట్టేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు వేసుకున్నానండి. కొంచెం కరివేపాకు వేసుకున్నాను. పచ్చిమిర్చి తీసుకున్నానండి. 3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. 2 టమాటాలు సన్నగా కట్ చేసుకొని ముక్కలు చేసుకొని దాంట్లో వేసుకుంటున్నాను. టమాటాలు బాగా మగ్గిందాక ఫ్రై చేసుకుంటున్నాను. దాంట్లో కొంచెం సాల్ట్ వేసానండి, త్వరగా మగ్గుతాయని కొంచెం సాల్ట్ వేసాను. మూత పెట్టేసి కొంచెం అవి మగ్గిందాక మూత పెట్టుకున్నాను. చూడండి కొంచెం బాగా మగ్గినాయి. దీంట్లోకి 1 స్పూన్ కారం వేసుకున్నాను. ఆల్రెడీ నేను అన్ని ముక్కలు కలిపి పెట్టుకున్నాను కదండి, దాంట్లో 1 స్పూన్ కారం వేసాను. దీంట్లో ఒక 2 స్పూన్స్ కారం, అలాగే పసుపు, గరం మసాలా వేసుకుంటున్నాను. వేసుకొని మంచిగా కలుపుకుంటున్నాను.
బాగా టమాటాలు మగ్గిపోయినాయి. దాంట్లోకి చింతపండు పులుసు పక్కన పెట్టుకున్నా కదండి, ఆ పులుసు దాంట్లో పోసుకొని కలుపుకుంటున్నాను. ఇప్పుడు దాంట్లోకి మనం కొంచెం గ్రేవీ కోసం కొంచెం పులుసు కావాలి కదండి, దాంట్లో కొంచెం వాటర్ వేసుకుంటున్నాం. వాటర్ యాడ్ చేసుకొని దీంట్లోనే ఉప్పు కారం సరిపోయిందో లేదో మనం చూసుకోవచ్చు. ఇప్పుడు చూసుకొని సరిపోతే మళ్ళీ కారం కానీ, మీరు కారం ఎక్కువ తినే పని అయితే ఇంకొక హాఫ్ స్పూన్ కారం అలా వేసుకోవచ్చు. సాల్ట్ కూడా చూసుకోండి, ఇప్పుడు చెక్ చేసుకోవచ్చు. మనం ఫ్రై చేసుకున్న ముక్కలను చిన్న చిన్నగా ఒక దాంట్లోకి వదులుతున్నానండి. ఇవంతా ఆ పులుసు అనేది ముక్కలకు బట్టి మంచి టేస్ట్ వస్తుంది. ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఉప్పు కారం మసాలా అన్నిటి పెట్టున్నాను, అవి పట్టుంటాయి. దీంట్లో కొంచెం పులుసులో వేయడం బట్టి పులుసు కూడా మంచిగా పడుతుంది. మళ్ళీ కొంచెం కరివేపాకు వేస్తున్నాను, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేస్తున్నానండి. చూడండి ఎలా ఉందో కర్రీ. కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలోకి ఫిష్ కర్రీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆల్రెడీ మేము ఒకసారి ట్రై చేసాం, బాగుంది కాబట్టి మళ్ళీ మీకు షేర్ చేయాలని షేర్ చేస్తున్నానండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూడండి అండి, వేడివేడి అన్నంలోకి ఫిష్ కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేసి నాకు ఒకసారి కామెంట్ చేయండి ఎలా ఉందనేది. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.